మేము ఇంత ప్రార్థన చేస్తూ ఎన్నిసార్లు మనం ఇప్పుడు మిమ్మల్ని మేము ఎలా పిలుస్తాం చెప్పండి మాతాజీ అని పిలుస్తాం మాతాజీ అని పిలుస్తాం అంతేనా ఎప్పుడైతే మనము ప్రతి ఒక్క స్త్రీని అమ్మ అనే ఒక పేరుతో గౌరవిస్తామో అప్పుడు ఎటువంటి ఇలాంటి భావన రాదండి ఏ సినిమాలో మీకు ఇలాంటి భావన చూపిస్తున్నారండి లేదు ఏ ఏ సీరియల్ కానీ ఏ టీవీ ఛానల్లో కానీ ఏ మూవీ క్రియేషన్లో కానీ స్త్రీ పైన గౌరవము రెస్పెక్ట్ అనేది ఉంటుందా ఎంత ఈజీగా ఈ ఒక స్త్రీ అనేది నీ ఎంజాయ్మెంట్ కోసమే పుట్టింది కాబట్టి నువ్వు వేదన చేసుకోవచ్చు కొట్టినా పర్వాలేదు తిట్టినా పర్వాలేదు ఏదైనా పర్వాలేదు ఎవ్రీథింగ్ ఈజ్ నార్మల్ అని లక్షల కోట్లు మీరే ఇచ్చి మీ పిల్లల్ని తీసుకెళ్ళి మీరు తీసుకెళ్ళి ఆ సినిమాలను ప్రోత్సహించి ఈరోజు ఇలాంటివైనా ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి అని మనం ఎలా అడుగుతాం చెప్పండి మీకు ఒక విషయం చెప్తాను శాస్త్రంలో ఒక విషయం చెప్తున్నారు మాతృవత్ పరధారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతూ య పశ్యతి స పండిత ఒక నిజంగా ఒక వ్యక్తి మంచివాడవుతే నిజంగా ఒక వ్యక్తి నిజంగా చెప్పాలంటే మగవాడు అని అనాలి అని అంటే మాతృవత్ పరధారేషు తన భార్య తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా ఒక మాతృస్వభావంతో చూడాలి మాతృవత్ పరధారేషు పరద్రవ్యేషు లోష్టవత్ వేరే వాళ్ళ యొక్క ధనాన్ని చెత్తతో సమానంగా చూడాలి నీకెంత భగవంతుడిచ్చాడో అది నాది వేరే వాళ్ళ ధనం నాకు అవసరం లేదు ఆత్మవత్ సర్వభూతేషు నువ్వు ఎలా ట్రీట్ చేయాలి నిన్ను అని అనుకుంటున్నావా అలా వేరే వాళ్ళని ట్రీట్ చేయను ఫస్ట్ అలాంటి వాడు నిజమైన ధీరుడు అని మన శాస్త్రములు చెప్తున్నాయి ఈ భావన మీరు ఎక్కడైనా సినిమాలో చూసారా ఎక్కడైనా సీరియల్లో చూసారా ఎక్కడైనా టీవీలో చూసారా ఎంటర్టైన్మెంట్ పేరుతో ఈరోజు మొత్తం పిల్ల చిన్న చిన్న పిల్లల యొక్క మనస్సు నుంచి మొత్తం కరప్ట్ చేసేస్తే ఇప్పుడు చెప్పండి తప్పు చేసేవాడికి తెలియదా ఇప్పుడు ఒక మర్డర్ చేయటం తప్పు ఒక స్త్రీని అవమానించటం తప్పు లేదా ఈజింగ్ తప్పు ఇవన్నీ తప్పు అని చేసేవాడికి తెలియదా అండి ఎందుకు చేస్తున్నాడు ఎందుకంటే వాడు చూసే విషయాలు అన్నీ కూడా ఉన్నాయి అది నార్మల్ అనుకుంటున్నాడు లేదా చేస్తే ఏముంది లేదా ఇంకొక విషయం ఏంటంటే తన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోలేక చేస్తున్నాడు ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను తప్పు చేసేవాడికి తెలిసి తప్పు చేస్తున్నాడు అని అంటే తన ఇంద్రియ నిగ్రహం లేకపోయింది ఎందుకు ఇంద్రియ నిగ్రహం లేకపోయింది ఎందుకంటే ఆయనకి ఎటువంటి ఆధ్యాత్మిక బ్యాకప్ లేదు ఓకే మనం పెంచేది కేవలం సుఖం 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 నానా చదువుకోబాగా చదువుకుంటే ఏమొస్తుంది సుఖపడతాం కాబట్టి మనం ఎప్పుడైతే సుఖం సెంట్రిక్గా పెంచుతున్నామో వాడు అనుకుంటాడు ఇది కూడా నాకు సుఖమే కదా ఒక స్త్రీని అవమానించినందుకు దుర్యోధనుడు తొడలు విడిగి కురుక్షేత్ర యుద్ధంలో పడిపోతే కనీసం చూసేవాడు కూడా లేకపోయాడు రావణాసుడికి పది తలలు తెగి కింద పడిపోయాయి మండోదరచ్చి నీ కర్మ వల్ల నువ్వు ఇలా తయారయ్యావరా చూడా అని తిట్టింది లాస్ట్ అలాంటి పరిస్థితి వస్తుంది ఎవరైతే రామాయణ భాగవతాలు చెప్పి పెంచుతారో నానా ఇలాంటి తప్పులు చేస్తే ఇలా అవుతుంది మీకు ఒక విషయం చెప్తానండి ఈ విషయం చాలా మంది అంగీకరించకపోవచ్చు జనరల్ విషయంగా మనం మాట్లాడుకుంటే మగవారిది ఎంత బాధ్యత ఉన్నదో ఇలాంటి తప్పులు చేయకుండా ఇప్పుడు ఇది ఒక ఈకో సిస్టమ్ అండి మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం ఒక తప్పు జరగకూడదు అని అంటే ఒక వ్యక్తి పైన డిపెండ్ అవ్వకూడదు మొత్తం ఒక సొసైటీ పైన డిపెండ్ అయి ఉంటుంది తల్లిదండ్రులు ఎలా పెంచుతున్నారు మనం చూపించే సినిమాలు సీరియళ్ళు వాళ్ళకి ఎక్స్పోజర్ ఏమని ఉన్నది తర్వాత మన యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉన్నది ఇంకొక విషయం చెప్తాను ఎంత పురుషుడికి ఎంతైతే హిందీ నిగ్రహం ఉండాలో ఎంత రెస్పెక్ట్ఫుల్ యాటిట్యూడ్ ఉండాలో అంతే ఒక స్త్రీకి కూడా ఆ రకమైన గౌరవం ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయటం అనేది తెలుసుకోవాలి ఇలాంటి కేసుల గురించి మాట్లాడట్లేదండి జనరల్ సొసైటీ గురించి మాట్లాడుతుంది ఎవరికి ఏ హద్దు ఏంటి అని తెలుసుకోవాలి మనం ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను మీరు ఆశ్చర్యపోతారు ఇప్పుడు నేను కాషాయ వస్త్రం వేసుకున్నాను భగవంతుడి యొక్క సేవలో ఉన్నా మేము ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది మమ్మల్ని ప్రభుజీ మీరు మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు అలా ఎలా అసలు అదే నేను చెప్తున్నాను అందుకే మేము ఎప్పుడు కూడా ఒంటరిగా ఏ ప్రదేశానికి వెళ్ళాం ఎప్పుడైనా సరే మా డివోటీస్ మాతో పాటు పట్టుకొని వెళ్తాం అనమాట ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఆ రెస్పెక్ట్ లేదు నేను చూశాను స్వయంగా కాబట్టి మీకు చెప్తున్నాను కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి అందుకే మేము ఎప్పుడు ఎవరితో ఒంటరిగా ఏ స్త్రీతోటి మాట్లాడడం మీరు మీరు మమ్మల్ని గమనించారనుకోండి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని మాతాజీ అని పిలుస్తాం కాబట్టి ఆ భావన మాకు నిరంతరం ఉంటుంది కాబట్టి ఎవరైనా స్త్రీని చూసేసరికి ఒక మాతృభావన మా లోపల కలుగుతుంది అనమాట ప్రణామం చేస్తాం కాబట్టి ఇప్పుడు చూడండి ఒక హద్దును మెయింటైన్ చేస్తాం కొన్నిసార్లు మాతో ఫోటో దిగాలి అని వచ్చినప్పుడు కూడా మేము వెంటనే పక్కకి జరిగి నమస్కారం చేస్తాం అవునా కదా చెప్పండి ఎందుకు అని అంటే ఆ హద్దు అందరూ మెయింటైన్ చేయాలి ఒక పురుషుడే కాదు ఒక స్త్రీ ఏ విధంగా అంటే ఒక మన యొక్క వస్త్రధారణ ఎలా ఉన్నది మనం ఎంత క్యాజువల్ అయిపోతున్నామో ఎంత డిస్టెన్స్ చేస్తున్నావు అనేది చాలా ముఖ్యంగా చూడాలండి కాబట్టి మీరు ఒక ఏమంటాం ఒక పెనం పైన కాలుతున్న పెనం పైన వెనవేశారనుకోండి కరుగుతుందా లేదా చెప్పండి ఏయ్ నేను కాల్తాను కానీ నువ్వు కరగదు అని అంటారా వెన్న ఆగలుగుతు సాధ్యపడదు కాబట్టి మనం ఈ హద్దును మెయింటైన్ చేయాలి ఒక స్త్రీ యొక్క అందుకే మన సనాతన ధర్మం ఈజ్ అ వెరీ బ్యూటిఫుల్ సొసైటీ అండి ఎలా స్త్రీలు ఎలా ఉండాలి పురుషులు ఎలా ఉండాలి నీ యొక్క బాధ్యత ఏంటి నీ ఒక బాధ్యత ఏంటి ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు చెప్పారండి రాముడు ఏకపత్ని వ్రతం చేశాడు ఆయన అలా సీతమ్మ తల్లి అంత పతివ్రత వ్రతం ఆవిడ చేసేది ప్రతి ఒక్కరికి వ్రతం ఉన్నదండి పురుషుడికి ఉన్నది స్త్రీకి ఉన్నది లేదు పురుషుడు ఒక్కడే చేయాలి స్త్రీ నేను ఎలా ఉన్నా పర్వాలేదు అని మనం అనుకూడదు అలాని వాళ్ళు ఏదైనా పర్వాలేదు మనకి బానిసలు అని వీడు అనుకున్నాడు అనుకోండి పరమ చండాలమైన ఆలోచన అది కాబట్టి ఈ సొసైటీ మారాలి అని అంటే దేని వల్ల మారుతుంది అంటే మనం దేన్ని ప్రోత్సహిస్తున్నాం దేన్ని చూపిస్తున్నా దేన్ని వినిపిస్తున్నాం మీకు ఒక విషయం చెప్తాను రామాయణం సీరియల్ చూపించినప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ టైం రామాయణ సీరియల్ భారతదేశంలో చూపించారో క్రైమ్ రేటు ఆటోమేటిక్గా తక్కువైపోయిందట ఎందుకంటే అందరూ రామాయణాన్ని చూస్తున్నారు అందరు అందులో ఉండే మంచి విలువలను చూపిస్తున్నారు దాని తర్వాత ఎప్పుడైతే మీకు ఒక విషయం చెప్తాను మీరు చాలా ఆశ్చర్యం అనుకోవచ్చు ఎందుకు ప్రభుజీ సీరియళ్ళని సినిమాలని ఇలా అంటున్నారు అని అంటే దాని యొక్క ప్రభావం ఉంటుంది రీసెంట్గా మేము ఒక వీడియో చూసాము అందులో ఒక చిన్న పిల్లవాడిని అడుగుతున్నారు ఏ ఇంత చిన్న వయసు నీది గుట్కా తింటున్నావు ఏం అవ్వదా నీకు అని అంటే హీరోకి ఏమబ్బంది నాకెందుకు అవుతుంది అని అన్నాడు అయితే ఆ హీరోకి ఎందుకు అవుతుంది అంటే ఆయన తింటున్నాడు కదా యాడ్లలో ఆయనను చూసే నేను తిన్నా ఎందుకంటే ఏదైతే చూపిస్తుందో అండి దాని మన పైన ప్రభావం ఉంటుంది మీకు ఒక విషయం చెప్తాను మొన్న నేను ఒక రీసెర్చ్ పేపర్ చదివాను అందులో ఫిఫ్టీ టూ పర్సెంట్ స్మోకింగ్ ఆన్ స్క్రీన్ పైన చూసి పిల్లలు స్టార్ట్ చేశారట ఫిఫ్టీ టూ పర్సెంట్ స్మోకర్స్ హ్యావ్ సీన్ ఇట్ ఆన్ స్క్రీన్ సగానికి ఎక్కువ మంది అప్పుడు నేర్చుకున్నారట ఇది ఒక అమెరికాలో ఒక రీసెర్చ్ పేపర్ మీరు టైప్ చేయండి ఇంటర్నెట్లో మీకు దొరుకుతుంది అందుకే మేము చెప్తున్నాం పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచండి అటు ఆడపిల్లైనా మగపిల్లవాడే